రాత్రిపూట చాలామంది ఫోన్ చేయించిండ్రు, రాత్రిపూట ఫోన్ చేయించిండ్రు. ఈ చిల్లర పని ఎవరైనా చేస్తారు, నేను చేయించాను ఒక పదివేల మందితోటి. నాకు తెలియని నాకు తెలియదు ఉన్నారు తెలంగాణలో.
Etela Rajender ఇరవై నాలుగు గంటల లోపల క్షమాపణ చెప్పాలి, లేకపోతే ఇల్లు ముట్టడిస్తాం, ఎక్కడ పోయినా అడ్డుకుంటామని చెప్పి స్టేట్మెంట్.
నీకు దమ్ముందా రా, నీకు దమ్ముందా, తేల్చుకున్నాందా, నువ్వు తిరుగుతావా? మేము అనుకుంటే అడ్డుకుంటావా? నేను అంటున్నా, రేవంత్ రెడ్డి గారు ఏ ప్రోగ్రామ్ ఇచ్చినా మరి తెలంగాణ ప్రభుత్వం టక్కున హౌస్ అరెస్టో లేకపోతే మధ్యలో ఆపుడో చేసేది. నిన్న మాత్రం బ్రహ్మాండంగా మొత్తం రైట్ ట్రాక్ తీసుకుపోయింది గుడికాడికి. మరి దాని మాత్రమే తెలియదు, ఎవరు చేస్తున్నారు, ఎవరు కుట్ర చేస్తున్నారు, ఎవరు ఆడిస్తున్నారు, ఎవరు నాటకం వెనుక ఉన్నారనేది తేల్చాల్సి అక్కర్లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, వంద శాతం వంద శాతం నాకున్న పరిజ్ఞానం మేరకు ఇలా రాష్ట్రపతి ఎన్నికలలో సపోర్ట్ చేయలేదా కాంగ్రెస్ పార్టీ? ఒక దళిత బిడ్డ, ఒక ఆదివాసీ బిడ్డ ముర్ము గారికి మద్దతు ఇవ్వకుండా ఎవరు చేసింది మీరు చెప్పండి? ఎవరు చేసింది? బీఆర్ఎస్ పార్టీ ఎవరు చేసింది? కాంగ్రెస్ పార్టీ చేసింది. గుర్తుపెట్టుకోండి మీరంతా.